హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? Welcome to my channel అండి. ఈరోజైతే మా చిన్న బాబు బర్త్డే ఫంక్షన్ ఎలా చేశాను అనేది సింపుల్గానే అండి, మాకు ఉన్నంతలో సింపుల్గానే చేసుకున్నాము. ఎలా చేసాము అని చెప్పి అనేది ఈ వీడియోలో ఉంటుంది, పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయగాకండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మాకు వచ్చేసి వేరే దగ్గర ఫంక్షన్ అనేది ఉండింది. ఆ ఫంక్షన్కి వెళ్ళేసి ఇప్పుడు వచ్చే సాయంకాలం హాస్టల్ నుంచి తీసుకొచ్చాము. వేరే దగ్గరికి వెళ్ళేసి అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత కొంచెం పొద్దుపోయిందండి. వచ్చిన తర్వాత ఇంకా హడావిడిగా ముందు రోజే మా వారు కేక్ అయితే తెచ్చేసాడు. ఇది ఇంత డౌట్గా ఎందుకు తీస్తున్నా అంటే కేక్ని మా పెద్ద బాబు ఉండేసి కేక్ అంతా ఇలాగా అయిపోయింది మమ్మీ, అతుక్కోపోయింది అని చెప్పాడు. ఇంక అందుకని మీకు చూపించేదానికి కొంచెం డౌట్గా చూస్తున్నాను. ఏం అతుక్కోలేదండి, పక్కన వరకేను. కేక్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చిందా లేదా అని కామెంట్ చేయండి. ఇది మా చిన్న బాబు నవంబరు నవంబర్ నాలుగో తేదీ బర్త్డే. అప్పటి నుంచి వీడియో పెట్టేదానికి టైం లేక పెట్టలేకపోయాను. ఈరోజైతే వీడియో పెడుతున్నాను. చూసారు కదా కేక్ ఎంత బాగుందో. మా బాబు అయితే ఫుల్ హ్యాపీ. హాస్టల్లో ఉంటాడు ఆ బా చిన్న బాబు. అక్కడ వేరే దగ్గరికి వెళ్ళాలి అని చెప్పని ముందు రోజు తీసుకొచ్చాము. ముందు రోజు కాదండి, ఆ రోజే తీసుకొచ్చాము. ఆ రోజే తీసుకొచ్చేసి ఇంకా వచ్చేటప్పటికి పొద్దుపోయిందని చెప్పనేసి ఇంకా ఆ రోజు సాయంత్రానికి కూడా పంపించలేదు, నెక్స్ట్ డే పంపించాము. చూసారు కదా ఎంత బాగుందో. నేను అది ఎందుకు గీకానంటే వేస్ట్గా పోవడం ఇష్టం లేక గీకి బర్త్డే బాబుకే పెట్టానండి. ఇది వచ్చేసి చాక్లెట్స్ ప్యాకెట్. ఇలాంటివి మా బాబు కంటే చాలా ఇష్టం, అందుకని వాడికి నచ్చిన ఫ్లేవరే తీసుకున్నాను. చాక్లెట్స్ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా, మాలా మాకు తగ్గట్టు మిడిల్ క్లాస్లో పెద్ద పెద్దగా చేయాలంటే ప్రతిసారి చాలదు కదా, అందుకని మాకు తగ్గట్టుగా సింపుల్గా మా బాబు హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టుగా చేసామండి. అంటే వాడికి బర్త్డే చేసి రెండు సంవత్సరాలు అట్లాగ అయిపోతుంది. హాస్టల్కి వెళ్ళిన తర్వాత చేయలేకపోయాము. అందుకని ఈసారి ఇక్కడ వేరే దగ్గరికి కూడా వెళ్ళాలని చెప్పాం కదా, అక్కడికి వెళ్ళినట్టుగా ఉంటుంది, వాడి బర్త్డేకి తీసుకొచ్చినట్టుగా ఉంటుంది, వాడిని హ్యాపీగా పెట్టిన వాళ్ళం అవుతాం అని చెప్పనేసి నేనైతే ఇలాగా సింపుల్గా చేశానండి. మా పెద్ద బాబు ఏమంటే వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ పిలుచుకొని రానాటికి వెళ్ళాడు. చూసారా కేక్ చుట్టూ ఎలా డెకరేషన్ చేశానో.
ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాక్లెట్స్ తెచ్చాము. అలాగే ఇప్పుడు అందరూ పిల్లలందరూ స్వామి మాలలు వేస్తున్నారు. మేము కేక్ తినము కేక్ తినము అని చెప్తున్నారు. అందుకని మిర్చిరి కూడా తీసుకొచ్చానండి. ఆ మిర్చిరి అయితే ఫస్ట్ మేము ఇంట్లోకి వరకే తెచ్చుకున్నాము. ఇలా స్వాములు తినము అని చెప్పనేతలకే అందుకని మిర్చిరి కూడా పెట్టించేసాను. మిర్చిరి చాక్లెట్స్ స్వాములకు పెట్టిద్దామని. ఇవి వచ్చేసి ప్లేట్స్ వచ్చిన పిల్లలకి అందరికీ పెడదామని ప్లేట్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. మిర్చిరి కూడా ప్లేట్లో పోసేసుకుంటున్నాను. అంటే ఫోటోలో బాగుంటుంది కదా కలర్, అలాగా డెకరేషన్గా చేసినట్టుగా ఉంటుంది. అందుకని మిర్చిరి కూడా ప్లేట్లో పోసేసుకుంటున్నాను. మా చిన్న బాబే వీడియో తీస్తున్నాడు. ఫుల్ హ్యాపీ అండి వాడు. వాడికి అదొక సంతోషం, పిల్లకాయలని పిలుచుకొని ఇలా చేసుకోవాలి అంటే అదొక హ్యాపీ వాడికి. నా పని అయితే అయిపోయిందండి. బెలూన్స్ అవన్నీ కూడా తేలేకపోయాము, మాకు వచ్చేటప్పటికే పొద్దుపోయింది. చూసారా, ఫస్ట్ వాళ్ళ డాడీ చేత పెట్టించుకున్నాడు, ఆ తర్వాత నేను పెట్టాను. అలాగే వచ్చిన పిల్లలందరూ, ఇది వచ్చేసి వాళ్ళ అన్నయ్య, ఇది వీడు వచ్చేసి ఈ ఈ స్వామి వచ్చి వాళ్ళ తమ్ముడు, అంటే బాబాయ్ కొడుకు. వీడు కూడా వాళ్ళ బాబాయ్ కొడుకేను. వీళ్ళంతా వచ్చేసి పక్కన ఉండే పిల్లలండి. అందరూ వచ్చిన వాళ్ళందరూ షేక్ హ్యాండ్ ఇచ్చి హ్యాపీ బర్త్డే రా అని చెప్పని చెప్తున్నారు అందరూ. ఇంక సరే కాసేపు కొన్ని ఫొటోస్ తీద్దాం నాన్న అని చెప్పనేసి కొన్ని స్టైల్స్ అలాగా చేస్తూ ఉన్నాము. ఈ డ్రెస్ కూడా అండి గూడూరుకి వెళ్ళాము. గూడూరుకి అదే ఫంక్షన్ వేరే దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడికి వెళ్ళినప్పుడు డ్రెస్సు గూడూరులో తీసుకొచ్చామండి. అంటే వాడు హాస్టల్లో ఉన్నాడు కదా, సైజులు కరెక్ట్గా సెట్ అవుతాయో లేవో అని ముందుగా అయితే బట్టలు తీసుకురాలేదు. కేక్ అవి తెచ్చాడు కానీ వాళ్ళ డాడీ ఇంకా డ్రెస్ అయ్యి వాడు వచ్చిన తర్వాత తెచ్చుకుందాంలే అని చెప్పని అన్నాడు. అందుకని గూడూరుకి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాం. చాలా బాగున్నాయి పిల్లలకైతే, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బాగున్నాయి.
స్టార్ట్. వీడియో ఇది, వీడియో ఇది.
ఇది వచ్చేసి వాళ్ళ నలుగురు బ్రదర్స్ అండి, బాబాయ్ కొడుకులు, మా పిల్లలు.
ఓకేలే, ఇంకసార్లే రాండి. నువ్వు అగ్గిపెట్టి వెలిగించినానా చిన్న, మీరు కూడా అబ్బాయి వెనక్కి పోండి, అందరూ అటు నిలబడండి.
అందరు అందరు వెళ్ళిపోవాలి, అందరు వెళ్ళిపోవాలి, అందరు అందరు ఈయన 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 వెళ్ళిపోండి, ఆడ పెట్టండి.
ఇటు అటు ఇటు అటు ఇటు నిలబడండి, అటు ఇటు నిలబడండి. ఉండండి, వెలిగించిన తర్వాత అది వెలిగేటప్పుడు అందరూ హ్యాపీ బర్త్డే టు అని చెప్పండి.
పిల్లలైతే అందరూ వచ్చేసారండి.
ఇది వచ్చేసి మా వారు తెచ్చినప్పుడు
ఏంద్ర ఎలుక్కోలేదు అదే?
దాంట్లో తాపట్టు ఇది కూడా దాంట్లోనే ఉండింది. మేమైతే చూసుకోలేదు, అందుకని అది
పేలుతుందా? ఆ ఒక్కరోజు వెనక్కి జరగండి అయితే అది పేలే పని అయితే.
వెలగలేదండి అది. చాలా ట్రై చేశారు పాపం, అందరూ ట్రై చేశారు. అది నాని
లేకపోతే ఇంట్లో కడ్డీ వల్ల
వెలగలేదు అది. ఎంత ట్రై చేశారు. వాళ్ళ డాడీ కూడా పోయి వెలిగిస్తా ఉన్నాడు మళ్ళీ కూడా.
అది వెలిగేటప్పుడు అందరు క్లాస్ కొట్టి హ్యాపీ బర్త్డే టు అని పాట పాడండి.
ఎంతసేపు చేసినా అయితే వెలిగేది కష్టంగానే అనిపించింది, అందుకని క్యాండిల్ తీసుకొచ్చి పెట్టేసాను.
వెలిగించినప్పుడు అందరూ హ్యాపీ బర్త్డే టు అని చెప్పండి. రే అప్పుడే ఎందుకు ఊదేసేవరా? అందరు చెప్పండి రా హ్యాపీ బర్త్డే చెప్పండి.
మర్చిపోతే.
ఆయన చూడు.
ఏదో సాంగ్ లేరా? ఆ, తీయండి. పోయి, తలా రెండు పెట్టేసి.
ఆగు, నేను పెడతా, నువ్వు కట్ చేయి నాన్న. ఫస్ట్ కట్ చేయి, కట్ చేసి డాడీకి పెట్టు ఫస్ట్.
నాకు బండి అమ్మా.
నువ్వు పోయి వాడికి పెట్టిపోయితే లే పైకి లే. కట్ చేసి నాకు ఆ లుంగి కిందకి దింపు. ఏ, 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 ఉండండి ఉండండి, ఒక్క రోజు సేపే అయిపోయిందా? ఆ.
అది.